శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 33వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి భాగంలో ధ్రువుడు చేసిన తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు శంఖచక్ర గదా పద్మములతో గరుడారూఢుడై దర్శనమిచ్చాడు. ఆ దర్శనం పొందినటువంటి ధ్రువుడు ఆనంద భాష్పాలతోటి పులకిత గాత్రుడైపోయాడు. చిన్నపిల్లవాడు, 5 సంవత్సరాల పిల్లవాడు ఏం స్తోత్రం చేయగలడు? అలా చూస్తూ ఉండిపోయాడు. శ్రీ మహావిష్ణువు అది గ్రహించి తన శంఖంతో ఆ ధ్రువుడి యొక్క బుగ్గల్ని నిమిరాడు. నిమిరిన వెంటనే వేదస్వరూపమైనటువంటి ఆ శంఖం వలన జ్ఞానం, బ్రహ్మజ్ఞానం అంతా కలిసిపోయి, తత్వం అంతా తెలిసిపోయింది, సర్వశాస్త్ర సారములు తెలిసిపోయి భాష వచ్చేసింది. స్తోత్రం చేయడం ప్రారంభించాడు. వేదవ్యాస మహర్షి అత్యద్భుతంగా 12 శ్లోకాల్లో ఈ ధ్రువుడు చేసిన స్తవాన్ని వర్ణించారు. అది చాలా పరమాద్భుతమైనటువంటిది. అదే ప్రమాణంలో పోతనామాత్యుల వారు మన తెలుగువారు చేసుకున్న పూర్వపుణ్య పరిపాకం వలన, తెలుగు భాష చేసుకున్న అదృష్టం వల్ల శ్రీమద్భాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ ధ్రువుడు చేసినటువంటి స్తవాన్ని 7 పద్యములలోనూ మరికొన్ని గద్యములలోనూ నిక్షిప్తం చేసి మనకు అందించారు. వాటిలో ప్రధానమైనటువంటి కొన్నిటిని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వరమతి ఆర్తబాంధవ వరమతి ఆర్తబాంధవ భవద్గణబోధ సమేతుడై భవచ్చరణము పొందినట్టి విధి సర్గము సుప్తజనుండు బోధమందరయగ చూచురీతి కనునట్టి ముముక్షు శరణ్యమైన నీ చరణములం కృతజ్ఞుడగు సజ్జనుడెట్లు తలంపకుండెడున్. ధ్రువుడు స్తోత్రం చేస్తున్నాడు. వరమతి ఆర్తబాంధవ, ఓ ఆర్తబాంధవ, దుఃఖంలో ఉన్న వాళ్ళకి చుట్టమైన వాడ. వరమతి అంటే శ్రేష్టమైన బుద్ధితో, భవత్ నీ యొక్క బోధనను గురించి తెలుసుకున్నవాడు ఏం చేస్తాడో చెప్తున్నారు. ఓ దీనబాంధవ, నిద్ర నుంచి లేచినవాడు మళ్ళీ ప్రపంచాన్ని చూసినట్లు బ్రహ్మదేవుడోసారి నిన్ను శరణు పొంది నీవు ప్రసాదించిన జ్ఞానం చేత మళ్ళీ సృష్టి చేయడం ప్రారంభించాడు. మోక్షం కోరేవాడికి శరణాలైన నీ దివ్య పాదాలను అవి చేసే ఉపకారం మరువని సజ్జనుడు ఎలా మర్చిపోతాడు అంటే మర్చిపోడు అని అర్థం. మహితాత్మ మరి జన్మ మరణ ప్రణాశన హేతుభూతుండవు యుద్ధకల్పతరువునగు నిన్ను తగనెవ్వరే ఏమి పూనిని మాయా విమోహితాత్ములగుచు ధర్మార్థ కామాదుల కొరకు తామర్పించుచున్ త్రిగుణాభమైన దేహోపభోగ్యమై దీపించు సుఖములు ఎనయంగ మదిలోన ఎంతురట్టి విషయ సంబంధజన్యమై వెలయు సుఖము వారికి నిరయమందును వరలు దేవ భూరి సంసార తాప నివారగుణ కథామృతపూర్ణ ఈశ మాధవ ముకుంద. ఓ మహాత్మా, చావు పుట్టుకల విముక్తికి నిమిత్తుడవు నీవు. అనన్యమైన కల్పవృక్షం వంటి వాడివి. భక్తులు ఎవరైనా తాము కోరిన దానికోసం ప్రయత్నించేవాళ్ళు నీ మాయకు లోనైపోతారు. చతుర్విధ పురుషార్థాలంటే ధర్మార్థ కామమోక్షాల భోగం కోసం తమను తాము అప్పగించుకుంటూ ఉంటారు. త్రిగుణమయమైన శారీరక సుఖాల కోసం మనస్సును సంకల్పించుకుంటారు. సంసార తాపాన్ని పాపే గుణ కథన మాధుర్యం కలవాడ ఈశ, ఓ మాధవుడా, ఓ ముకుంద, అలాంటి వాళ్లకు ఇంద్రియాల వల్ల కలిగే సుఖం నరకంలోనూ వర్ధిల్లుతుంది అని ధ్రువుడు అనిత్యమైనటువంటి ఈ సుఖాలను గురించి, సంసార సుఖాలను గురించి చెప్తున్నాడు. అలా చెప్తూ, ఓ వెన్నుడా, నీ ఆరాధన విధానంలో నియమంతో మనసు పెట్టేవాళ్ళు నీదు మూర్తిపైన, నీ మూర్తిపైన, నీ ఆకారం పైన దృష్టి పెట్టిన భక్తవరుల యొక్క సహవాసాన్ని నాకు సమకూర్చు అంటే సత్సాంగత్యాన్ని అడుగుతున్నాడు. ఆ సజ్జన సాంగత్యం చేత రుచికరమైన నీ కథామృతపానం చేత నేను ఉన్మత్తుడనవుతాను. ఆ పారవశ్యంతో దాట శక్యం కాని ఈ కష్టాల కడలిని సులభతరంగా దాటేస్తానంటున్నాడు ధ్రువుడు. ఓ సర్వాంతర్యామి, ఓ లక్ష్మీవల్లభ, ఓ ముక్తిదాయక, ఓ హరి, ఎప్పుడూ నీ పాదపద్మాల సేవా పరిమళంలో మునిగి తేలే మనస్సు కలవాళ్ళు ఎంతో ప్రియమైన తమ శరీరం నశ్వరత్వాన్ని గ్రహిస్తారు. అలాంటి వాళ్ళు తమ భార్యల్ని, బిడ్డల్ని, మిత్రుల్ని, ఇంటిని, బంధువుల్ని, సంపదని, బలగాన్ని అన్నిటినీ మర్చిపోతారు. పరమాత్మ మర్త్య సుపర్వతిర్యక్మృగ దితిజ సరీనృపద్విజగణాది సంవ్యాప్తమును సదసద్విశేషంబును గైకొని మహదాది కారణంబునైన విరాట్ విగ్రహమునే నిరుంగుదును కాని తక్కిన సుమంగళమునైన సంతత సుమహితైశ్వర్య రూపంబును భూరి శబ్దాది వ్యాపార శూన్యమైన బ్రహ్మస్వరూపమే ఆత్మను ఎరుంగ ప్రవిమలాకార సంసార భయ విదూర పరమమునిగేయ సంతత భాగధేయ నలిన నేత్ర రమాలలనా కళత్ర. చిన్న పిల్లవాడైన ధ్రువుడు గొప్ప స్తవం చేస్తూ సంసార భయదూర ప్రవిమలాకార పరమమునిగేయ సంతత భాగధేయ నలిన నేత్ర రమాలలనా కళత్ర అని శ్రీ మహావిష్ణువుని దివ్యమైనటువంటి భాషలో సంబోధిస్తున్నాడు. ఓ శుద్ధస్వరూపుడా, ఓ పరమాత్మ, ఈ సంసార భయాన్ని దూరంగా తోసేవాడా, ఎంతోమంది మునుల యొక్క కీర్తనను విని కీర్తించబడేవాడా, అంతం లేని భాగ్యం కలవాడా. ఎందుకంటే శ్రీ మహాలక్ష్మే శ్రీ మహావిష్ణువు పాద పద్మాల దగ్గర ఉంటుంది ఎప్పుడూను. పద్మదళనైనా ఓ లక్ష్మీనాథ, ఇలాగ అనేక విధాలు సంబోధిస్తూ నీ స్థూలమైన విశ్వరూపం నాకు తెలుసు, అది ఎంతో ఎంతో ప్రాణికోటితో నిండి ఉంటుంది. మానవులు, దేవతలు, పశువులు, జంతువులు, రాక్షసులు ఇలాగ ఎంతోమంది ఉంటారు. ప్రకృతి, పురుషుడు, సత్ అసత్త భేదాల కలది, మహత్తత్వాదులకి హేతువైనట్టుదని నాకు తెలుసు. అయినా నిత్యం క్షేమదాయకమైనది, ఎప్పుడూ ఐశ్వర్య రూపంతో ఉండేది, అనేక శబ్దాదుల వ్యవహారం లేనిదైనా మిగిలిన బ్రహ్మస్వరూపాన్ని గురించి నాకేమీ తెలియదు అని చెప్తూ సర్వేశ కల్పాంత సమయంబునందు నీ అఖిల ప్రపంచంబునహరించి అనయంబు శేష సహాయుండవై శేష పర్యంకతలమున పవ్వళించి యోగ నిద్రారతి నుండి నాభీ సింధుజ స్వర్ణలోక కంజాత గర్భమందు చతుర్ముఖునమర పుట్టించు రుచినొప్పు బ్రహ్మస్వరూపివైన నీకు మృక్కెద అత్యంత నియమమొప్ప భవ్యచారిత్ర పంకజ పత్రనేత్ర చిరశుభాకార నిత్యలక్ష్మీ విహార అవ్యయానంద గోవింద హరి ముకుంద. పోతనామాత్యుల వారు మహానుభావుడు, ఋషితుల్యుడు, ఈశ్వర కృపతోటి ఈ భాగవతాన్ని మనకి ఆంధ్రీకరించి ఇచ్చారు. అందువలనే ఆయన పద్య రచనలో అటువంటి పదాలు దొర్లుతూ ఉంటాయి, సహజంగా పడిపోతూ ఉంటాయి. ఆ సహజ పాండితీ ధురీణుడు మహానుభావుడు పోతనగారు యుగాంతవేళ ఈ బ్రహ్మాండాన్ని నీలో కలుపుకొని శేషుణ్ణి తోడుగా చేసుకుని ఈ శేషతల్పం పైన పరుంటావు, యోగ నిద్రాసక్తిలో ఉంటావు. బొడ్డు అనే నదిలో పుట్టిన బంగారు పద్మం దుద్దు నుంచి బ్రహ్మను పుట్టిస్తావు. ఆ పద్మం తేజస్సును బయలుపరిచే బ్రహ్మస్వరూపంలో కూడా నువ్వే ఉంటావు. ఓ శుభవర్తనుడా, పద్మదళ నయనుడా, నిత్యభద్రకర రూప, అక్షీణ ఆనందరూప గోవింద నారాయణ ముక్తిదాయక అని నీకు నియమవంతుడనై మొక్కుతున్నానని ధ్రువుడు ఇలా అనేక విధముల తపస్సు చేశారు.
చేసి స్తవం చేశారు. ఆ ధ్రువుడు చేసిన స్తవానికి చాలా సంతుష్టుడైన శ్రీమన్నారాయణుడు అనేక వరాలు ఇచ్చారు. ఇచ్చి నీవు మనస్సులో ఏదనుకున్నావో ఆ సంకల్పం, ఏ సంకల్పం నీ మనసులో పెట్టుకుని నన్ను నాకై తపస్సు చేశావో అది తప్పకుండా సిద్ధిస్తుంది అన్నాడు. ఎందుకంటే పినతల్లి చెప్పిన పరుషవాక్యాల వలన తండ్రి తొడమే కూర్చుందామనుకున్నాడు కదా, అది కదా ప్రారంభం. అలాంటిది నీకు సిద్ధిస్తుంది. అది కూడా కాకుండా నీకు అత్యున్నతమైనటువంటి పదవిని ఇచ్చేస్తున్నాను. అది చాలా దుర్లభమైంది. అక్కడ గ్రహాలు, నక్షత్రాలు, తారల గుంపులు అనే కాంతిమండలం, చుక్కల చూపు పొందిన ధర్ముడు, అగ్ని, కశ్యపుడు, శుక్రుడు, సప్తర్షులు ఇలాంటి 7 తారకలను కలుపుకుని ఒక ధ్రువ కేంద్రం ఏర్పాటు చేసి నీకు ఇస్తున్నా. ఆ ధ్రువ కేంద్రం చుట్టూ తిరుగుతూ ఉంటారు వీళ్ళంతా. ఆ ధ్రువ కేంద్రం ఎవ్వరూ చేరరాంది, పొందరానిది. ముల్లోకాల ముంపు అయిపోయినా సరే అది మాత్రం నిత్యము నిలబడుతూ ఉంటుంది. మహాకాంతివంతమైన ధ్రువక్షితి ఇది. నువ్వు ఒక 6000 సంవత్సరాలు పరిపాలించాక అక్కడికి చేరుకుంటావు. అక్కడి నుంచి నీవు చివరిని ముక్తిని పొందుతావు అని శ్రీ మహావిష్ణువు చెప్పారు. కానీ మూలంలో, వేదవ్యాస మూలంలో ఆ ధ్రువుడు పరిపాలించినది 26,000 ఒక చోట, 36,000 ఒక చోట చెప్పడం గమనించాలి. ఇక్కడ కేవలం 6000 సంవత్సరాలు అంటున్నారు. దీన్ని పక్కన పెడితే శ్రీ మహావిష్ణువు ధ్రువమండలాన్ని ఇచ్చారు. ధ్రువ నక్షత్రం అయిపోయింది అక్కడ. ధ్రువుడు శాశ్వతంగా ఉంటాడు. అందుకే ధ్రువుడిలా శాశ్వతంగా ఉండంటారు, ధ్రువతారలా వెలుగుతావు అంటారు ఎవరైనా కీర్తి గణిస్తుంటే. అటువంటి ధ్రువతార అవుతావని చెప్పి ఆశీర్వదించి ఆ ధ్రువుడి కళ్ళ ముందే గరుడ వాహనం ఎక్కి సంతోషంగా ఆయన వెళ్ళిపోయారు శ్రీ మహావిష్ణువు వైకుంఠానికి. ఇంక ఈయన ఆలోచిస్తున్నాడు, శ్రీ మహావిష్ణువు దర్శనం ఎక్కడో కొంచెం సేపు సనక సనందనాదులంతటి వారికి లభిస్తుంది. అలాంటిది నేను కేవలము 6 మాసాలు మాత్రమే తపస్సు చేస్తే ఆ గరుడారూఢుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై నాకు వరాలు ఇస్తుంటే నేను ఎంత పిచ్చివాడిని అయిపోయాను, ఎంత మాయలో పడిపోయాను, నారదుడు చెప్పిన విషయం మర్చిపోయాను, అహంభావం, ఏమిటి నేను తపస్సు చేసింది ఆ చిన్న విషయం గురించా? ఆ లోకస్వరూపుడు, సుప్రసాదుడు, సంసార తాపం తొలగించేవాడైన ఈశ్వరుని దయను కూడా పొందగలిగాను. కానీ ఆయుర్దాయం మూడిన రోగి చికిత్సను వలె ఎందుకు పనికి మాలిన అస్థిరమైన వరాలు అడిగాను అని మైత్రేయుడు చెప్పాడు. ఈ విధంగా జరిగింది ధ్రువుడిదని చెప్పి, నేను ఎంత మోసపోయాను, మోక్షాన్ని అడగవలసింది పోయి ఈ ధ్రువమండలము అవన్నీ తీసుకుంటున్నానేమిటి, ఎంత మోసపోయాను. ధనహీనుడు నృపాలును చేరి మిగులం దాటిన్ని ఫలీకారమిమ్మని అర్థించిన రీతి ముక్తి ఫలదుడైనట్టి పంకేజలోచనుడే చాలా ప్రసన్నుడైన అతనిన్ సాంసారికంబు అర్ధిన్ కోరిన నా వంటి విమూఢ మానసులు ధాత్రిం కల్గిరే ఎవ్వరు. ఓ ధనహీనుడు ఓ రాజు దగ్గరికి వెళ్ళాడు. ఏమడిగాడు అక్కడ? ధాన్యం గింజలు దానం చేయమన్నట్ట మా రాజుకి దగ్గరికి వెళ్ళి. ఆ విధంగా ఉంది నాది. మోక్షఫలాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న శ్రీ మహావిష్ణువుని నేను తీసుకున్నది ఏమిటి? ప్రాపంచికమైనటువంటి కోరికలు. నా వంటి ఒట్టి తెలివి తక్కువ దద్దమ్మ ఎవడైనా ఈ మట్టి మీద పుడతాడా? అలా ఉండడు. ఎంత మోసమైపోయింది అనుకుని బాధపడ్డాడు. బాధపడి తన రాజ్యానికి మరల పెడుతున్నాడు. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో తెలుసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.